హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajini Mani triple seven cooking and blogs. Already మీకు అర్థమయ్యే ఉంటుంది మన ఇవాళ హోలీ బ్లాగ్. అందరికీ ముందుగా హ్యాపీ హోలీ. నేనైతే అమ్మ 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 స్మెల్కి తట్టుకోలేకపోయినా. ఎగ్ మా చింటూ సడన్గా వచ్చి రచ్చ రచ్చ, యామిని అండ్ చింటూ అబ్బబ్బబ్బా మామూలు రచ్చ చేయలేదు బాబోయ్. ఆ స్మెల్కి అయితే నిజంగా ఒక ఐదారు షాంపూలకు ఎక్కువనే పట్టినాయి నాకైతే. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. అసలు మార్నింగ్ లేవగానే నాకు ఫస్ట్ ఎందుకో ఉప్మా తినబుద్ధి అయింది. చాలా రోజుల తర్వాత ఉప్మా అండ్ మన చాయ్ ఉంటుందండి కాంబినేషన్. ఇటు ఒక ఉప్మా తినుకుంటా చాయ్ తాగుతుంటే నిజంగా కిర్రాక్. అసలు బిర్యానీ కూడా వేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. సో మా హోలీ అయితే మేము ఇలా స్టార్ట్ చేసేసాం. ఇంకా మా అన్నయ్య వాళ్ళు అట్లా వచ్చేసి మనకి ఇంకా హోలీ స్టార్ట్ చేసేసారు. మా జాను హ్యాపీ హోలీ అని చెప్పేసి మేము ఒక చిన్న వీడియో తీసుకున్నాం. ఆ తర్వాత ఇంకా హోలీ అనేది మేము స్టార్ట్ చేసేసాం. నాకు పెద్దగా అంటే కలర్లో వాటర్ పోసి అట్లా ఇట్లా అని చెప్పి నాకు నచ్చదు. జస్ట్ ఇట్లా పొడిదే, ఎందుకంటే మనం ఒకసారి ఫేస్ వాష్ చేసుకోగానే ఈజీగా వెళ్ళిపోయేటట్టు ఇట్లా నేను ఒక రీల్ చేసుకున్నాను అనమాట. అట్లా వెళ్ళిపోవాలన్నట్టుగా నేను ఎప్పుడు ఎప్పుడు నేను ప్రిఫర్ చేసేది ఇట్లా పొడిదే. మళ్ళీ వాటర్ వాటర్ వేసి రుద్దుతా అది అంటే నేను అస్సలు యాక్సెప్ట్ చేయ. జస్ట్ ఈ పొడిది మాత్రం నేను చేస్తాను. చాలామంది ఏంటి ఇంకా కూడా అది ఇది హోలీ అంటే, అవును సంవత్సరానికి ఒకసారి వస్తుంది, అవి డైలీ ఆడం కదా. ఇప్పుడు సంవత్సరానికి ఈ వన్ వీక్ మళ్ళీ రేపు ఆడ రేపు ఆడతాం, ఎల్లుండి ఆడతాం. అసలు ఎవరైనా ఆడతారా? ఎవరు ఆడరు. ఆడుతుంటే ఇంకా విచిత్రంగా చూస్తారు, ఏంటి వీళ్ళు ఇప్పుడు ఆడుకుంటారని. సో దేనికంటూ ఒక డే అనేది వస్తుంది. ఆ డేలో మనం ఆ డే ఎంజాయ్ చేయాలి. ఆ డే వచ్చేది మనం ఆ డే సెలబ్రేట్ చేసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి. సో నేను అందుకే ఏది వచ్చినా కానీ ఫస్ట్ ఎంజాయ్ చేయడానికి అయితే నేను ఫస్ట్ ప్రిఫర్ చేస్తాను. ఖచ్చితంగా ఆ డే ఏంటి అని చెప్పేసి దానికి నేను సెలబ్రేట్ చేసుకుంటాను, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాను. ఈ డే అనేది ఇవాళ ఉన్న డే రేపు రాదు. సో ఉన్న డేలో ఖచ్చితంగా మనము ఎంజాయ్ చేసే తీరాలి, ఎంజాయ్ చేయాలి అంతే. ఎందుకు చేసుకోకుండా ఆ సరేలే మళ్ళీ వచ్చే సం వచ్చే సంవత్సరం వరకు నువ్వు ఉంటావు పోతావు ఎవరికి తెలుసు, ఎవరికి తెలియదు. సో ఈ డే మనం ఉన్నాం, సో అదే మనకి చాలా లక్. ఆ డే మనం ఎంజాయ్ చేసేద్దాం. సో అది నేను బాగా పాటిస్తాను అనమాట. సో చూసిర్రు కదా, నన్ను అయితే ఆగం ఆగం చేసిర్రు. చింటూ అండ్ యామిని అయితే ఘోరంగా చేసేసిర్రు. అసలు నిజంగా చెప్తున్నా, స్మెల్ అమ్మా. లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ కూడా చింటూ ఇట్లనే చేసిండు. ఎగ్ కొట్టంగానే అమ్మా నాతోనైతే అస్సలు కాలేదు. కానీ ఈసారి రెండు పడ్డాయి, ఆ కలరు ఇంకా అసలు వామ్మని కాకపోతే ఉండాలండి ఎంజాయ్మెంట్. ఎంజాయ్మెంట్ లేకుండా అలా సాఫీ సీదాగా లైఫ్ కూడా పోవద్దు. పుట్టినం మనుషులం మనం పుట్టినాం, వెనక చూస్తే మన వెనక కొన్ని మెమరీస్ వేసుకోవాలి. ఏం లేకుండా అందరి లెక్క పుట్టి అందరి లెక్క పోవడం ఏం బాగుంటుంది చెప్పండి. So life is too short, so enjoy every single moment, every second also. దీన్ని నేనైతే బాగా పాటిస్తాను. అందుకే మేమైతే నిజంగా చెప్తున్నా, చాలా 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 ఎంజాయ్ చేసినాం. మంచిగా ఎంజాయ్ చేసినాం. కలర్స్ అన్నీ పూసేసుకున్నాము, ఒక సెల్ఫీ తీసుకున్నాము. అట్లా సెల్ఫీ మెమరీస్ ఉండాలి కదా. మా డుగ్గుది యాక్చువల్గా ఫస్ట్ అనమాట. సో అందుకే మా డుగ్గుకి జస్ట్ అలా అలా లైట్గా పూడ్చి తుడిచి తొందరగానే తీసేసినాము. మళ్ళీ చిన్న పిల్లగానికి ఎందుకని అనకండి, జస్ట్ వానికి ఒక మెమరీస్. ఇట్లా మా డుగ్గు గాని కూడా ఒక మెమరీ. ఆ తర్వాత ఇవి మేమైతే పచ్చీస పేర్లు అని అంటారంట. హోలీ రోజు ఇంకా హోలీ ఆడుకున్నాక ఇట్లా ఇట్లా అమ్మమ్మ తాత, నానమ్మ తాత వాళ్ళు ఇట్లా మన్మళ్ళకి మన్మరాళ్ళకి ఇవి వేస్తారు. మా సైడ్ అయితే ఇట్లా ఉంటుంది. సో మా మమ్మీ పంచుకోరు అనమాట. మా మమ్మీ ఏమో మా మోక్షకి, మా డాడీ ఏమో మా రుద్రాంశ్ నందన్కి. సో ఇట్లా వేసి ఒక ఫోటో the మమ్మల్ని ఒక ఫోటో తీయరని చెప్పేసి వాళ్ళు ఫోటో తీసుకొని ఇంకా మా డాడీ చిన్నగా ముడేసేసి మా డుగ్గుగానికి వేసేసారు అనమాట. ఇట్లా వీళ్ళిద్దరు ఇట్లా ఇట్లా వేసేసిర్రు. ఇది ఇట్లా ఫస్ట్ టైం మా రుద్రాంశ్ గానికి అయితే ఇది ఫస్ట్ అనమాట. సో మేము అంతా అయిపోయిన తర్వాత ఇలా మా దాన్ని హోలీని ఇలా ఎండ్ చేసేసాం మా పచ్చీస పేర్లతో. సో ఈవినింగ్ అట్లా మా ఇంటి పక్కన మార్వాడీస్ ఇలా సెలబ్రేట్ చేసుకున్నారు. కొంచెం మంచిగా అనిపించింది, నేను కొంచెం క్లిప్ తీసుకున్నాను. ఇలాగే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓయ్ మర్చిపోయాను. ఇలాగే నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you for watching.